ఊరి నుంచి వస్తా కొన్ని ఐటమ్స్ తీసుకొచ్చాము. ఇదని చూసారండి ఈ సంచి. అసలు నా అవతారం చూసి అమలో కొంచెం మాడికి ఎక్కువ పెట్టు ఉసే చాలే అమ్మ. పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం అండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఊరు నుంచి వచ్చాం కదా, వస్తే ఎప్పుడు ఊరు వెళ్ళొచ్చినా రాగానే బోల్డ్ అన్ని పనులు ఉంటాయి కదండి. అలాగే ఈసారి కూడా పనులు ఉన్నాయి. ఊరు నుంచి వస్తే కొన్ని ఐటమ్స్ తీసుకొచ్చాము. ఏంటనేది చూపిస్తూ ఇవాళ ఒక స్పెషల్ ఉంది, అది కూడా వీడియోలో షేర్ చేస్తాను. నేను Sunitha, welcome to the Telugu housewife. ఇదని చూసారండి ఈ సంచి. ఇది రూప వాళ్ళ ఊర్లో ఇలా కుడతారనమాట సంచులు. ఇవి లోపల ఈ ప్లాస్టిక్ కవర్, ఈ బియ్యం బస్తాలు ఆ టైప్ వస్తే చూడండి, ఆ సంచుల మీద ఈ క్లాత్ వేసి కర్రల సంచి కుడతారు. ఇలా మనం జిప్ వేసేసుకోవచ్చు. ఏమైనా ఫుడ్ ఐటమ్స్ అట్లాంటివి ఉంటాయి చూసారా, అలాంటివి క్యారీ చేయడానికి వాటికి బాగుంటాయి.
పిక్నిక్ బ్యాగ్గా కూడా పనిచేస్తుంది.
అంటే ట్రావెలింగ్లో ఏదన్నా వంట చేసుకుని తీసుకెళ్తాం కదా, అట్లాంటివి పెట్టుకోవడానికి బాగుంటాయి. అయితే అండి మేము ఈ బయలుదేరే ముందు ఆవాల తోటలోకి వెళ్ళి ఫోటోషూట్ చేసుకున్నాం అన్నమాట. ఫోటోషూట్ అంటే అట్లా ఏం కాదు, మేము అందరం సరదాగా ఫోటోలు దిగాము. ఇంకా ఇదిగోండి, ఇది బూందీ గవ్వలు. ఇవేమో అక్కడ వాళ్ళ ఊర్లో వండుతారంటండి, చాలామంది ఇట్లా హోమ్ ఫుడ్ తయారు చేస్తారంట. మేము ముందు చెప్పలా, ఈ అప్పటికప్పుడు ఇంకా ఉన్న వరకు తీసుకొచ్చారనమాట. ఇది తెచ్చాను. పుట్టింటికి వెళ్ళి వస్తే వస్తాయి చూడండి, ఆ టైప్లో వచ్చింది సామాను. ఇదేమో అక్కడ ఫ్రెండ్ వాళ్ళ దారిలో ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము, వాళ్ళ కాస్తున్నాయి అనమాట సొరకాయ. ఇంకా ఈ చిక్కుడుకాయలు ఇవి దీన్ని ఏదో అంటారంటండి, నాకు పేరు మర్చిపోయాను. అంటే ఇవి ఓన్లీ లోపల సీడ్స్ మాత్రమే వండుకుంటారంట, పైన ఇది తీసేయాలంట మొత్తం, అసలు ఇదేమి ఉంచుకోకుండా జస్ట్ ఈ పప్పులు మాత్రమే వండుకుంటారంట. రాయలసీమ సైడ్ స్పెషల్ అని చెప్పారు, మరి ఎటు సైడ్ స్పెషల్ అని చెప్పారు. ఇప్పుడు ఇది ఎలా చేస్తారో కూడా తెలియదు నాకు, చూడాలి, కనుక్కుంటాను, కనుక్కుని అప్పుడు వండుతాను అనమాట. ఇంకొక బుజ్జి సొరకాయ కూడా తెచ్చుకున్నాను. ఇంకా ఇగోండి చామంతి పూలు, అక్కడ దా అన్ని దారిలో వస్తుంటే అన్నీ కూడా అటు నంద్యాలకు దగ్గరలో చామంతి పూల తోటలు ఉన్నాయి. అసలు ఫ్రెష్గా పువ్వులు అయితే భలే ఉన్నాయండి, వాటర్ చల్లకుండా. వీటిని మంచిగా శుభ్రం చేసేసుకుని పేపర్లు వేసుకుని అలా పెట్టేసుకుంటే ఒకే నెల ఇరవై రోజులున్న పాడవు. ఇంక ఈ ములక్కాయలు కూడా ఈ సొరకాయతో పాటు తెచ్చాము. కానీ ఈ రూపాకి వెళ్ళాలి, నాకు ఉండిపోయింది అనమాట.
ఇంకా ఇదంతా అక్కడిది తిరుపతి సామాను, ఇవి కూడా సర్దుకోవాలి. ఇదేంటిది, ఇవి ఆవాలు ఇచ్చారు ఆంటీ, వాళ్ళకి పండుతాయి అనమాట, ఆవాలు ఇచ్చారు. ఇంక ఇవన్నీ సర్దాలి. ఇవైతే మాత్రం అండి అసలు అలిగి ఏవి మాట్లాడట్లేదు, పిలిచిన మనిషి ఇంకా చూడట్లేదు, ఓవర్ యాక్షన్లు ఎక్కువైపోయినాయి బాగా. కన్నమ్మ ఓయమ్మ. ఇంకా ఈ పువ్వులన్నీ ఎక్కువ రోజులు ఉండాలంటే అండి చక్కగా కాడలు అవి తీసుకుని ఇలాంటి ఊడిపోయిన రేకలు అవి ఉంటాయి కదా, అవన్నీ తీసేసుకుని చక్కగా మధ్యలో న్యూస్ పేపర్స్ వేసుకుంటూ పెట్టుకుంటే చక్కగా ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి. ఇదిగోండి ఇట్లా కాడలు తీసేస్తాను నేను, తీసేసి పెట్టుకుంటాను. ఇదిగోండి ఇవి అక్కడి నుంచి తెచ్చిన చిక్కుడుకాయలు, అన్నపకాయలు అంటారంట. అవి ఓన్లీ గింజలే వండుకుంటారంట. మొత్తం అయితే అన్నీ ఒలిసేసి పెట్టాను బాగా చేసేసి. ఇంకా ఈ పువ్వులు అవి కూడా కవర్లో అయినా కానీ ఇట్లా మనం పేపర్స్ వేసుకుని పెట్టుకుంటే మంచిగా ఉంటాయి. ఈ బాక్స్ నిండా ఇలా పెట్టేసి అనుకుని అయితే బాక్స్కి మిగిలిన కవర్కి అట్లా మొత్తం ఈ పని అయితే అయిపోయిందండి. ఊరు నుంచి వస్తే అసలు రకరకాల పనులు ఉంటాయి, అన్నీ చేసుకోవాలి కదా. ఇంకా అవన్నీ బాగు చేసిన తర్వాత జస్ట్ ఒకటే కూర సింపుల్గా వంకాయ కూర ఒకటి వండానండి, వేడివేడిగా అన్నము, ఇంకా అంతే. ఇంకా కొంచెం మనం తిరుపతి వెళ్ళి వస్తే అలా ప్రసాదం చేసి పెట్టుకుంటాం కదండి దేవుడి దగ్గర, అలా కొద్దిగా కొంచెమే పాయసం చేస్తున్నాను, పరమాన్నం చేస్తున్నాను. ఇంకా మా బుజ్జమ్మేమో ఫుడ్ తింటుంది. ఏది నాన్న ఫుడ్ తింటున్నావా? ఆమె తింటున్నావా? నువ్వేం తింటున్నావు? నీ పప్పులెయ్యి.
బెబ్బేవా నాకు కొంచెం బెబ్బేస్తావా?
నువ్వేం తింటున్నావు? నీకు పెరుగు కావాలా? ఏది ఇటు చూడు బుజ్జమ్మ, ఇటు ఏది నాన్న ఇటు చూడు, నీ పొలక పిల్లక చూపించు.
పైన పిలుస్తుంది మమ్మీ. పిలక బాలే.
అబ్బో అబ్బో, ఇక్కడ ఈవిడ గారు అలకలు ఇంకా అవ్వలేదు. అబ్బో కోపం వస్తుంది, కరిసేటట్టుంది క్యాండీ.
ఇదిగో తినేస్తున్నా చూడు, నిన్ను ఫుడ్ తినేస్తున్నా. One two three.
మాట్లాడట్లేదు అసలు పొద్దుటి నుంచి, Food కూడా తినదంట. అబ్బో అబ్బో అబ్బో, ఏది కోపం ఎట్లా వస్తుందా కోపం? అమ్మా వదిలేమా, అదే తింటుంది. ఇదిగోండి బకెట్లో కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో బాగా ఒక కుప్పుడు కళ్ళుప్పేసి తెచ్చుకున్నాను. కాస్త కాళ్ళు అలా దాంట్లోకి పెట్టేసుకొని అప్పుడు ఆయిల్ రాపించుకోవాలి. వీరి వీరి గుమ్మడి పండు, వీరి పేరేంటి? క్యాండీ. కూర్చో. అబ్బా అసలు ఏ రూబీ అదిగో తినేస్తుంది నీ ఫుడ్డు.
ఇంకా కొన్ని
అసలు నా అవతారం చూసి సంజమ్మ అమ్మ ముందు నువ్వు అసలు ఆయిల్ పెట్టుకోమ్మ తలకి,
నాకు కూడా పెట్టు.
నువ్వు పెట్టుకుని నాకు పెట్టు
నాకు బేసిక్గా ఏంటంటే నిన్న అనుకున్నా పెట్టుకుందామని, మళ్ళీ బతుకు వేసింది.
అందుకని చెప్పి ఆయిల్ రాస్తుంది మా మమ్మీ గారు.
మళ్ళా తల మీ మమ్మీ గారు ఏంటి?
నువ్వే పెద్ద మమ్మీ.
అమ్మమ్మ రాసేదా?
జుట్టుకి అమ్మమ్మ ఎందుకు రాసేది కాదు ఆయిల్, ఎప్పుడు ఎప్పుడు రాసేది, రోజు రాసేవాళ్ళుగా. రోజు రాసి చక్కగా మంచిగా దువ్వి కింద దాకా జడ రల్లి పైకి కట్టించుకుని వెళ్ళేవాళ్ళంగా స్కూల్కి. తర్వాత కూడా
కాకపోతే జడ అమ్మమ్మ పెద్దమ్మమ్మ వేసేది కదా.
లేదు లేదు స్కూల్ అప్పుడు అమ్మమ్మే, పెద్దమ్మమ్మ ఎప్పుడన్నా స్పెషల్గా వేసినప్పుడు అది. కానీ తలకి ఇట్లా ఎవరన్నా ఆయిల్ పెడితే భలే ఉంటుంది కదండి కదా. అయితే మీకు తెలిసిందే, ఇది ఏం కొత్త కాదు. ఇప్పుడు ఏదమ్మా బాటిల్, పద్మగారు అని చెప్పి మీకు తెలుసండి, ఇండిగో అవన్నీ పౌడర్స్ అమ్ముతారు న్యాచురల్గా. అన్నీ కూడా ఆయిల్ అయితే మాత్రం అసలు హైలైట్. రీసెంట్గా సబ్బులు చేస్తున్నారు, అవి అయితే ఇంకా అసలు చాలా చాలా బాగున్నాయి. ఇప్పుడు నేను ఆయిల్ రాసుకుంటున్నాను కదా, లెగిసి తెచ్చి పెట్టుకోలేదు చూపిద్దామన్నా కానీ అంతకుముందు చూపించాను కదా సబ్బులు. నేను మళ్ళీ అయిపోతే సబ్బులు ఆయిల్ తెప్పించుకున్నానండి. తెప్పించినా కూడా ఇదిగోండి ఇంత ఖాళీ అయిపోయింది. మేమైతే కంపల్సరీ వారానికి టూ టైమ్స్ అయితే పెట్టుకుంటాము షాంపూ చేసేటప్పుడు. చాలా చాలా బాగుందండి. మెయిన్ ఏంటంటే హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వటమే కాకుండా గ్రోత్ అనేది బాగా మీరు చూస్తారు. నేను ఎప్పటికప్పుడు ట్రిమ్ చేపించేసుకుంటూ ఉంటాను కనుక మీకు తెలియట్లేదు. మెయిన్ ఏంటంటే అండి, ఈ వీడియోస్ గోల్లో సరిగ్గా కేర్ తీసుకోక ఈ హెన్నా ఇండిగో ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉంటాయి. ఇంతకుముందు స్టార్టింగ్లో నేను రెగ్యులర్గా హెన్నా ఇండిగోనే పెట్టుకున్నాను, కానీ ఈ మధ్య కొంచెం హడావుడిలో ఈ వస్త్రధార పెట్టిన దగ్గర నుంచి హడావుడిలో మళ్ళీ హెయిర్ కలర్ వేసుకుంటున్నాను అనమాట.
పట్టుకో ఒకసారి.
దాని మూలంగా జుట్టు కింద పాడైపోయి ఈ మధ్య కట్ చేయించాను, కానీ బాగా ఫాస్ట్గా పెరుగుతుంది. ఎవరికైనా కావాలి కావాలంటే నెంబర్ పెడతాను చూడండి. అన్నీ కూడా మీరు ఒకసారి వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉందండి, అది కూడా ఇస్తాను డిస్క్రిప్షన్లో చూడండి, మీరే చూడండి అసలు ఆ ప్రాసెస్ అదన్నీ. ఆవిడ పాపం ఎప్పుడప్పుడు ఆ వీడియోలు న్యాచురల్గానే ఎడిటింగ్ ఏముండవు, న్యాచురల్గానే పెట్టేస్తూ ఉంటారు అట్లా. ఆ తోటల్లో క్లిప్పు నా దగ్గర నెంబర్ ఉంది కదా, స్టేటస్లో పెడతా ఉంటారు అవన్నీ జల్లిచ్చేవి అవన్నీ. సో ఆయిల్ అయితే మాత్రం ఎవరికైనా కావాలంటే అన్నీ కట్టెలు పొయ్యి మీద ఇంతంత పెద్ద పెద్ద గిన్నెలు పెట్టి కాస్తూ ఉంటారు. అమలో కొంచెం మాడికి ఎక్కువ పెట్టు. బా
ఇంతకుముందు మేము మీరట్లో ఉన్నప్పుడు ఎవ్రీ సండే, అప్పుడు డాడీకి హాలిడే ఉండేది, ఎవ్రీ సండే ముగ్గురుము నేనే అంటే నేను అప్పుడు సరదాగా రాసేదాన్ని అనమాట.
చిన్ని పిల్ల కదా, ఎంత పిల్ల,
టూ రూపీస్ మసాజ్ చంపి, టూ రూపీస్ చంపి చేసేదాన్ని,
చంపి కరుంగ్ చంపి కరుంగ్ అని చెప్పి మెమరీస్ అనమాట ఇవన్నీ సరదా.
ఇద్దరికి చేసేదాన్ని. చేసి టూ రూపీస్ తీసుకునేదాన్ని ఒక్కొక్కరి దగ్గర నుంచి. అప్పట్లో మరి టూ రూపీస్ అంటే చాలా పెద్ద ఇది.
ఇప్పుడు టూ రూపీస్కి ఎక్లెస్ కూడా రావట్లే. అప్పుడు నాలుగు ఎక్లెస్లు వచ్చాయి.
ఏంటి ఏడుస్తున్నావు?
విన్నావా? అప్పుడు నాలుగు ఎక్లెస్లు వచ్చాయి, ఇప్పుడు రెండు ఎక్లెస్లు కూడా రావట్లే. ఒక ఎక్లెస్ టూ రూపీస్ అయింది.
ఎక్లేర్స్లు వద్దే, ఎక్లేర్స్లు ఏంటి ఎక్లేర్స్లు?
ఈ ఎక్లెస్లే మరి.
బాహాహాహా. ఉసే చాలే అమ్మ బంగారు తల్లి. సో ఇప్పుడు నేను రాసుకున్నాకండి నన్ను ఇక్కడితో వదలదు, మళ్ళీ శుభ్రంగా జుట్టుకి మంచిగా మసాజ్ చేసి తనకి అల్లటం అంటే ఇష్టం అనమాట. కింద చివరి ఇట్లా సన్నగా వచ్చేదాకా అల్లి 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 రబ్బర్ బ్యాండ్ పెట్టిద్ది అనమాట.
అలా అల్లటి ఎవరి దగ్గర చూసాను, అమ్మమ్మ దగ్గర చూసా. ఈ మధ్య అమ్మ కూడా అట్లనే చేస్తున్నారు.
అమ్మకి జుట్టు ఊడిపోయింది. మా అత్తయ్యది ఇంత లావు జడ, ఇంత లావు సరిగ్గా ఊడిపోయింది. అంటే మా పెళ్ళైనా కూడా జుట్టు
హెల్దీ హెయిర్ అమ్మది.
హెల్దీ హెయిర్. అప్పటికి మా పెళ్ళప్పటికి తిరుపతి వెళ్ళొచ్చు, ఇక్కడ వరకు ఉండేది అనమాట హెయిర్. అన్నీ ఏంటి మెమరీస్ అన్నీ మాట్లాడేసుకుంటున్నాం అట్లా.
అసలు అమ్మకి కూడా గ్రోత్. అమ్మ
ఏ రూబీ దొంగ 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 పట్టుకో.
ఏ ఏ ఏయ్.
క్యాండీ నీకు కనపట్లేదా నీ ఫుడ్ అది తింటంటే? దొంగ మొహంది దాని అది తింది. కానీ అమ్మ ఒకసారి వెళ్ళి దాని సంగతి చూడమ్మా, రూబీ సంగతి. ఫుడ్ క్యాండీ దగ్గర ముందు పెట్టేసి నేను కాళ్ళు దీంట్లో పెట్టుకున్నా కదా. ఈసారి అయితే అండి ఊరెళ్ళి వచ్చినాక నాకైతే అసలు మా ఊరు వెళ్ళి వస్తే ఎట్లా ఉంటుంది అలా అదొక రకమైన ఫీలింగ్ ఉందా పల్లెటూరు వెళ్ళి వచ్చేసరికి. అక్కడే కొన్ని క్లిప్స్ తీసి ఉండాల్సింది, అంటే నేను షార్ట్స్ కానీ తీసుకున్నా కానీ వీడియో కానీ తీసుకోలేదు, తీసుకుని ఉండాల్సింది అనిపించింది. వీడియో చూసినాక మీకేమనిపించింది, ఇలాంటి మెమరీస్ మీకు ఎన్ని ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని కోరుకుంటూ మీ సునీత.